వారికి 100 గ్రామ్స్ ఇవ్వడం జరుగుతుంది. కూపన్ నెంబర్ శ్రీ సుందరరాజు గారు.
కంచి పాడేపడ్డది. రండి మేడం రండి. అగ్గ
సార్ అది అంటే బిల్ అంటే చెప్పండి. అబ్బా రే నితిన్.
ఒకటి దీని మరి ఒకటి దీని సరిపోతుంది. మొదటిగా రెండో వీక్లీ డ్రాకు మనం సిద్ధపడుతున్నాం. ఈ వీక్లీ డ్రాలో ఇలా ఎవరు ఇటుపక్క వచ్చేసాను మీరు అటువైపు రండి. మీడియా సోదరులు అడ్డు లేకుండా వస్తే వాళ్ళు కరెక్ట్గా ఉంటుంది కదా, పైన కల్పిద్దాం మనం. బాగా కలపాలమ్మా. రెండో స్మార్ట్ టీవీ ఇవి డేవిడ్ రాజు గారు అండి. డేవిడ్ రాజు గారు కంగ్రాచులేషన్స్ అండి. స్మార్ట్ టీవీ గెలుచుకున్నారు 32 ఇంచెస్. కూపన్ నెంబర్ వచ్చేసి 884889. మొబైల్ నెంబర్ వచ్చేసి 9676886944. బాగా కలపాలండి. ఓకే, నాలుగో విజేత 32 ఇంచెస్ స్మార్ట్ టీవీ నాలుగో విజేత పి శ్రీనివాసు గారు. కంగ్రాచులేషన్స్ అండి పి శ్రీనివాస్ గారు. గట్టిగా చెప్పట్లేదు పి శ్రీనివాస్ గారికి. కూపన్ నెంబర్ వచ్చేసి 1046. బాగా మిక్స్ చేయాలి బాగా. ఈ పేరు చెప్పమ్మా. అన్య చేతుల మీద తీపిస్తున్నాం. ఒకటి ఒకటి తీయమ్మా, ఒకటి ఒకటమ్మా, ఒకటి తీయమ్మా, ఒకటే తీ. అమ్మాయి దొరకట్లేదంటమ్మా. ఎం నాగలక్ష్మి గారు కంగ్రాచులేషన్స్ అండి. ఎం నాగలక్ష్మి గారు కస్టమర్. ఓకే ఓకే, అందరికీ తీయాలని ఉంటుందండి, కొంతమంది రారు, వస్తే మనం కూడా చెప్పచ్చు. ప్రభావతి గారికి 1132245. మొబైల్ నెంబర్ వచ్చేసి 949. కస్టమర్ ఎవరైనా వచ్చి కల్పించండి బాబు, మీరు కొంచెం పక్కకు కొంచెం వాళ్ళతో కల్పిస్తాం ముందు. అయిపోయిందా మీది?
Okay, అందరూ కనబడుతుందండి. ఎవరో ఎవరో సార్ ఫోన్ చేయండి సార్, ఫోన్ చేశాను కానీ మనం ఎవరెవరో అని చూద్దాం. నిజంగా ఆ కారు విజేత ఎవరో, ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఫోన్ చేసి లైవ్ లో మనం కనుక్కుందాం.
Here.
Sir నిజంగా అమ్మాయి నిజంగా లేడీస్ ఫస్ట్ అంటారు కదా, అమ్మాయి కూడా ఫస్ట్ ఉంది ఇప్పుడు. అలెక్సీ అంటే ఎవరో మరి నిజంగా గట్టిగా క్లాస్ అండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి చేత గెలుచుకున్నారు.
द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें।
కస్టమర్ బిజీగా ఉన్నారంట. నిజంగా బిజీగా ఉన్నా సరే మనం కారు ఇస్తున్నాం. Hello
Hello hello,
sir, South India shopping mall అండి sir, Kadapa South India shopping mall అండి.
చెప్పండి.
సార్ ఈరోజు లక్కీ బంపర్ డ్రా తీయడం జరిగిందండి.
ఆ,
మీరు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారు కదా సార్. దగ్గర దగ్గర మా దగ్గర 2000 మంది పైగా ఉన్నారండి.
అవును సార్, అవును సార్.
కస్టమర్ల సమక్షంలో ఈ డ్రా తీయడం జరిగింది.
ఆ,
మీ పాప పేరు రాసినట్టున్నారు, అలెక్సా పేరు మీద lucky bumper draw Maruti Alto car గెలుచుకున్నారు సార్ మీరు. కంగ్రాచులేషన్స్ అండి.
Okay sir, thank you.
Sir
ఎప్పుడు కావాలా?
మీరు ఎప్పుడు ఎక్కడ ఉన్నారు సార్? ఇప్పుడు మీ అడ్రస్ ఎక్కడ సార్?
సార్, కమలాపురం.
కమలాపురం. కమలాపురం వాళ్ళకి వచ్చిందండి.
ఆ,
ఓకే సార్, అంటే ఏం లేదు, కస్టమర్స్ అందరూ ఎవరెవరో అదృష్టవంతులను చూస్తున్నారు.
ఆ,
ఒక్కసారి మీరు వీడియో కాల్ కూడా చేస్తే మా సార్కి కస్టమర్ అందరూ ఒకసారి చూస్తారండి.
ఆ, okay
ఒక్కసారి sir. okay sir, కస్టమర్లు చూస్తారు, మీరు మన కస్టమర్ చూస్తారండి.
okay sir, okay sir, okay okay.
okay చేస్తున్నారు sir. Hello, congratulation sir, customer congratulations అండి. సార్ ఒక్కసారి మాట్లాడండి సార్.
వాళ్ళ ఫాదర్ని.
అలెక్సా వాళ్ళ ఫాదర్ అండి.
అవునవును సార్.
సార్ ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ మీరు కార్ రావడం అనేది?
సార్
ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ ఈ క్రిస్మస్ పర్వదినాన్న మీ కార్ రావడం అనేది ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
క్రిస్మస్ కదా, క్రిస్మస్ రోజు మా పాప గిఫ్ట్ మాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. KADAPA నుండే సార్ మీరు ఫోన్ చేసేది?
అవును సార్, KADAPA నుండే sir, Kadapa South India shopping mall sir.
Okay okay okay. Car ఏది సార్? కార్ ఏది కంపెనీ?
మీ కారు ఇస్తాను ఇవ్వండి సార్. కార్ 11 కల్లా వచ్చేయండి సార్.
కాల్ చేసి చెప్తాం సార్, సర్టిఫికేట్స్ ఏమేమి తేవాలో మీకు కాల్ చేసి చెప్తాం. మీరు వస్తే మీకు ఒక ఫార్మాలిటీస్ అన్ని ఫిలప్ చేసి ఇవ్వడం జరుగుతుంది సార్ మీకు.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. Welcome to South India Shopping Mall. మనము వీక్లీ డ్రా క్రిస్మస్ సందర్భంగా వీక్లీ డ్రా బంపర్ డ్రా జరుపుకుంటున్నాము. ఈరోజు సెకండ్ వీక్లీ డ్రా జరుగుతుంది. ఫస్ట్ వీక్లీ డ్రా జరిగింది. 48 మెంబర్స్ విన్నర్స్ విజేతలుగా నిలిచారు. వాళ్ళందరికీ ఏదైతే టీవీస్, గ్లాసెస్ ఏవైతే గెలుచుకున్నారో అవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు సెకండ్ వీక్లీ డ్రా జరుగుతుంది. తర్వాత బంపర్ డ్రా అంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ కలిపి బంపర్ డ్రా తీయడం అనేది జరుగుతుంది. సో ఈ బంపర్ డ్రాలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి కారు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఇంకా మిస్ అయిపోయిన వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. సంక్రాంతికి కూడా మనం ఇంకా 2 కార్లు పెడుతున్నాం బంపర్ డ్రాకి. దాంతోపాటు third week, fourth week, fifth week weekly draws కూడా ఉన్నాయి. సో ఈ వీక్లీ డ్రాస్లో మీరందరూ పార్టిసిపేట్ చేయాలని, మీరందరూ ఆ గిఫ్ట్లు గెలుచుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే వీటితో పాటు ప్రతి వ్యక్తికి గిఫ్ట్ వచ్చేలాగా ప్లాన్ చేసాం. అంటే స్పాట్ గిఫ్ట్ అంటారు. ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై మీకు స్పాట్ గిఫ్ట్ అనేది ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని KADAPA ప్రజలందరూ ఉపయోగించుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. Thank you very much అండి.